నన్ను చూసి పది మంది అర్ధనగ్నంగా తిరిగితే అది నాకే గౌరవం అంటున్న manchu lakshmi గారు. ముందుగా ఆవిడ ఏం మాట్లాడారో విని తర్వాత మాట్లాడుకుందాం.
అనిపిస్తున్న కొద్దీ అది ఎలా ఎలా నచ్చాలి అందరికీ? నేను నాకు అందరూ నచ్చినప్పుడు అందరికీ లేదు. ఈ మధ్య అస్సలు ఆలోచించు బాంబేకి వెళ్ళక ముందు కొంచెం ఆలోచించేదాన్ని. బాంబేకి వెళ్ళాక ఇప్పుడు I don't care any more because who I am, I think I know. And నా బాడీ కానీ నా మైండ్ కానీ ఊరికే అలాగా నిద్రలేస్తే ఇలా రాలేదు. I work very hard for it and I want own it. And నా కాన్ఫిడెన్స్, నా ధైర్యంతో I give lot more women confidence and ధైర్యం. నేను ఇలా కప్పుకుంటే అందరూ లక్ష్మి కూడా అలా కప్పుకుంటే నేను కప్పుకోవాలి. నా నేను నా స్లీవ్లెస్ వేసుకుని షార్ట్స్ వేసుకుని తిరిగినప్పుడు త- తనే తనే అలా చేసినప్పుడు నేను ఎందుకు చేయకూడదు?
ఇక్కడ నేను ఎవరి హక్కుల్ని తక్కువ చేసి మాట్లాడాలనుకోవట్లేదు, కానీ సభ్యత, సంస్కారం అనేది ఆకాశాల్లో పుట్టి పెరిగిన వీళ్ళకి అవసరం తెలియకపోవచ్చు, కానీ ఒక మధ్యతరగతి అమ్మాయిలకి అది ఎంత ముఖ్యమో ఎంత అవసరమో మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే అవే మనల్ని మనుషులను గుర్తు చేస్తే జంతువుల నుంచి వేరు చేస్తాయి.